ఓం గురువే నమః. My name is Visista Krishna, second class. My school name is Gayatri Techno School, Vizianagaram committee. పద్యం తొమ్మిది. కుక్కని తిన్నవాడు గురులింగ జంగడు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగుని తిన్నవాడు ఎంతో సుజ్ఞాను. విశ్వదాభిరామ వినురవేమ. భావం: మన శరీరంలో మనస్సు కుక్క వలె అతి చంచలమైనది. ఒక్క క్షణం కూడా స్థిరముగా ఉండక కుక్క ఇల్లిల్లు తిరిగినట్లు మనస్సు కూడా విషయముల మేరకి సంచరించుచున్నను. కుక్క మాదిరి చంచలమైన మనస్సు ఎవడు జయించినో వాడు నిజముగా గురువుతో సమానమే. గురువు మనస్సు జయించి ఉన్నాడని విషయమును కుక్కని తిన్నవాడు గురులింగ జంగడని పై పద్యంలో చెప్పారు. నమస్కారం.